నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. మీ అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు railway notification twenty twenty five ticket collector దాదాపుగా పదకొండు వేల రెండు వందల యాభై ఖాళీలు అని చెప్పేసి ఈ దీనికి సంబంధించి ఈ నోటిఫికేషన్ సంబంధించి చాలా చక్కర్లు అయితే కొడుతుంది. దీనికి సంబంధించి ఇది ఎంతవరకు నిజము అనేటువంటి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో దీన్ని అన్యతగా కూడా భావించకండి. ఇది ఈ రైట్ టైంలో, ఎందుకంటే RRB నుంచి నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి చాలా ఈ నోటిఫికేషన్ పర్టికులర్ బట్టి చాలా చక్కర్లు అయితే కొడుతుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడ చూసినా కూడా పర్టికులర్గా అయితే మనకు కనిపించడం లేదు. అది ఒకసారి నేను చూపిస్తాను మీకు. మీకు ఇన్ కేస్ ఎక్కడైనా సార్ ఈ ticket Collector సంబంధించి ఇలా ఉంది ప్రాసెస్, ఇలా వెళ్ళండి అని చెప్పేసి మీరు చెప్పగలిగితే కనుక, మీరు ఎక్కడైనా చూస్తుంటే కనుక కింద కామెంట్ చేయండి. ఎస్ సార్ మేము చూసాము ఈ ప్రాసెస్ ఈ వీడియో చూపించారు అన్నట్టుగా మీకు ఏమైనా చూపిస్తే కనుక మనకు ఇక్కడ మీరైతే కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది. ఎందుకంటే నేను చాలా సెర్చ్ చేశాను, దానికి సంబంధించి మీకు కూడా ఆ ప్రూఫ్ చూపిద్దాం అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు railway అనగానే చాలా Notifications అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు అయితే రెండు Notifications అఫీషియల్గా వచ్చాయి, మనకు వెబ్సైట్లో కూడా విజిబుల్ అవుతున్నాయి. ప్రాసెస్ అంతా కూడా నడుస్తూ ఉంది. ఒకటి టీచింగ్ సంబంధించి, ఒకటి గ్రూప్ డికి సంబంధించి దాదాపుగా మనకు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సంథింగ్ ప్లస్ ముప్పై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు అయితే గ్రూప్ డీలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా టీచింగ్ పోస్టులకు సంబంధించి ఏడు వందల యాభై పైగానే పోస్టులకు సంబంధించి అప్లికేషన్స్ అయితే రన్ అవుతున్నాయి. దానికి సంబంధించి కూడా మనకు ఫిబ్రవరి ఏడు వరకు అయితే లాస్ట్ తేదీ ఒకటి ఉంది. అలాగే ఫిబ్రవరి ఇరవై రెండు వరకు అయితే లాస్ట్ తేదీ కూడా ఒకటి గ్రూప్ డికి సంబంధించి ఉంది. అయితే ఈ టికెట్ కలెక్టర్కి సంబంధించి జనవరి పదికి నోటిఫికేషన్ ఈ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అలాగే మరి ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు చివరి తేదీ అని చెప్పేసి చాలా రకాలుగా అయితే న్యూస్ స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అది ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీన్ని ఎవరు కూడా చాలా వరకు చాలా వీడియోస్ అయితే చూడడం జరిగింది. దాంట్లో ఓన్లీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు. సో వీడియోలో ఎలా అప్లై చేయాలి అనేటువంటి ప్రాసెస్ కూడా చూపించాలి. లైక్ మనకు వెబ్సైట్లో వెళ్ళేసి ఎలా చేయాలన్నట్టు కనీసం కొంత చూపించినట్లయితే కూడా చూసే వారికి ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాది ఈ ఛానల్లో మనం ఏదైనా షేర్ చేస్తామంటే అది ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని ఆల్మోస్ట్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉన్నది మాత్రమే మనం ఇక్కడ షేర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా నేను దీనికి సంబంధించి ఎవరైతే కన్ఫ్యూజన్ అవుతున్నారో, ఎవరైతే దీని గురించి వరి అవుతున్నారో, మేము అప్లై చేయలేకపోతున్నాం, ఎక్కడ మాకు లింక్ దొరకట్లేదు అని చెప్పేసి వారికి వారి కోసం అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మీరు ఎవరు కూడా తప్పుగా భావించకండి. ఒకవేళ ఉంటే కనుక కింద లింక్ షేర్ చేయగలరు. సో మేబీ ఇక్కడ నేను చూపించేది కరెక్టే ఉంటుంది. సో నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను ఎలా అనేటువంటిది. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు దీనికి సంబంధించి పూర్తి అవగాహన అనేటువంటిది వస్తుంది. అయితే ఇక్కడ వరకు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్లోకి ఆల్ అని చూసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే job సంబంధించి ఏదైతే ఉన్నాయో అవి మనకి అథెంటిక్ ఉన్నటువంటివి, వ్యాలిడిటీ ఉన్నటువంటి మాత్రమే ఇక్కడ మనం షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా దీని గురించి మనం వెబ్సైట్లో వెళ్ళేసి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ నేను కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి మీరు క్లిక్ చేసి చూసినా కూడా మీకు కనిపిస్తుంది. అంటే కూడా అఫీషియల్ ఉన్నటువంటి వెబ్సైట్స్. ఆ తర్వాత ఈ ప్రెసెంట్ ఏవైతే Notifications రన్నింగ్లో ఉన్నాయో లైక్ గ్రూప్ డి టీచింగ్కి సంబంధించి రిక్రూట్మెంట్ సంబంధించిన అదే లింక్లో మరి ఇవి ఎందుకు అవైలబుల్లో ఉన్నాయనేటువంటి మీకు చూపిస్తాను. అక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ ఏదైనా ఉందంటే వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్సైట్ మనం ఇక్కడ క్లిక్ చేయడం జరిగింది. Indian railways dot gov dot in చెప్పేసి ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు చేయంగానే వాళ్ళు ఏమంటారంటే దాంట్లో ఇలా మనకు అపియరెన్స్ అనేటువంటిది అవుతుంది. అయితే ఇక్కడ మీరు వాళ్ళు ఏమన్నా రిక్రూట్మెంట్ అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మీకు అది కూడా చూపిస్తాను చూడండి. రిక్రూట్మెంట్ అని క్లియర్గా ఉంది. ఇది లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకు సంబంధించిన ఇవన్నీ కూడా వస్తాయి. అంటే జోన్స్కి సంబంధించి దాదాపుగా మనకి ఇక్కడ మీరు కౌంట్ చేసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై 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 రెండు సంథింగ్ ఇన్ని జోన్స్ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఈ రిక్రూట్మెంట్ సంబంధించి ఇప్పుడు మనకి ఆర్ఆర్బీలో అన్ని ఆర్ఆర్బీలలో మనకి అప్లికేషన్స్ అనేటువంటి ఇన్వైట్ చేస్తున్నారు కదా. సపోజ్ ఇప్పుడు మనం లోకల్ కాబట్టి ఆంధ్ర తెలంగాణ అనుకున్న వాళ్ళ ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకున్నారు అనుకోండి. సో వాళ్ళు సికింద్రాబాద్ జోన్ మీద క్లిక్ చేస్తే మనకు ఏదైతే మనం ఈ టీచింగ్ పోస్టులకి అలాగే గ్రూప్ డికి సంబంధించి ఏదైతే ఉందో సో దానికి సంబంధించి మనకు అప్లై అనేటువంటి చూపించాను కదా. సో అలాంటి అక్కడ మనకి చూపించాలి నోటిఫికేషన్. అక్కడ మనకి రెండే చూపిస్తున్నాయి. మరి ఇప్పుడు చూద్దాం, మరి దాంట్లో ఇక్కడ మీకు కనిపిస్తుందా లేనటువంటి కూడా మీకు చూపిస్తే ఈ డౌట్ అనేటువంటి క్లియర్ అయిపోతుంది. చాలామంది ఆ కామెంట్ల కింద అడగడం కూడా జరుగుతుంది, సార్ ఇది ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి. నేను కూడా ఒకటికి రెండు సార్లు చూశాను. అయితే ఇది ఒక రకంగా మీకు వెబ్సైట్ పరంగా మీకు చూసి చూపిస్తున్నట్టయితే కూడా ఏదైతే డౌట్, ఏదైతే కన్ఫ్యూజన్, ఏదైతే కంగారుగా ఏదైతే ఉందో అదంతా కూడా దూరం అవుతుందని ఆ దూరం చేయాలనే ప్రయత్నంతో నేను ఇది చేయడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ముందే ఇప్పుడు ఆర్ఆర్బీకి సంబంధించి ప్రిపరేషన్ అవుతూ ఉంటారు, టీచింగ్ వాళ్ళకైతే టీచింగ్ సంబంధించి వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి సో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది లోడ్ అవుతూ ఉంది. కొంచెం మనకు సికింద్రాబాద్ జోన్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ పేజ్ అనేటువంటిది ఇక్కడ లోడ్ అవుతూ ఉంది. కొంచెం వేచి చూడండి. ఈ ఒక్క సమయాన్ని మీరు కొంచెం కొంచెం కేటాయించినట్లయితే సికింద్రాబాద్ జోన్ సంబంధించి మనమైతే ఇలా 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 అయితే ఉంటుంది మనకి railway కి సంబంధించి. చూడండి, railway recruitment board Secunderabad zone అని చెప్పి దీంట్లో మనం వచ్చాం కదా. సో ఇక్కడ మనకి notifications అన్ని కూడా ఉంటాయి చూడండి. లేటెస్ట్ అప్డేట్స్లో మనకి చూడండి సెంట్రల్ సంబంధించి లెవెల్ వన్ ఎఫ్ఏక్యూ సంబంధించి, అంటే ఇప్పుడు గ్రూప్ డికి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఎవరైనా మరి ఈ లెవెల్ వన్ పోస్టులకు link to apply for various అని చెప్పేసి గ్రూప్ డి వాళ్ళు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో చూడండి ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు. మనకి నోటిఫికేషన్ స్టార్ట్ అయింది. సో ఇరవై మూడు నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అంటే మనకి ఇరవై రెండునే వాళ్ళు ఇక్కడ డేట్ అయినటువంటిది ఆ లింక్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. యాక్టివేషన్ మాత్రం మనకి ఇరవై మూడు నుంచి అవ్వడం జరిగింది. ఇలా క్లియర్గా అయితే డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే నేను ఇప్పుడు మీకు ఇంకోసారి డేట్ చెప్తున్నాను చూడండి. ఈ టికెట్ కలెక్టర్కి సంబంధించి వాళ్ళు ఏమంటున్నారంటే జనవరి పది నుంచి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అన్నారు. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు అన్నారు. సో ఇక్కడ మనకి లెవెల్ వన్కి సంబంధించి ఇరవై రెండు జనవరికి అని చెప్పేసి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, central level one detailed notification contract అంటే సంబంధించి employment notice for recruitment of various post in level one అని చెప్పేసి ఇచ్చారు కదా. సెవెన్ ఇది డీటెయిల్స్ సంబంధించిన నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్ ఇది. అలాగే ఎంప్లాయ్మెంట్స్ లో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో పబ్లిష్ అయినటువంటి న్యూస్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇది కూడా క్లియర్గా ఇచ్చారు ట్వంటీ ఫస్ట్ అని చెప్పేసి వాళ్ళు ఏదైతే మీరు మెన్షన్ చేశారో అవన్నీ కూడా ఇచ్చారు. తర్వాత notice for application status for candidates for అని చెప్పేసి ఇక్కడ పోస్ట్ ఆఫ్ కానిస్టేబుల్ సంబంధించి ఇలా కొన్ని అయితే ఇచ్చారు చూడండి. ఇక్కడ సెవెంటీన్ వన్ సంబంధించి కొన్ని అయితే ఇవ్వడం జరిగింది. రీప్లేస్మెంట్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ప్రతిదీ ఎన్టీపీసీకి సంబంధించి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. Ten one twenty twenty five అని చెప్పేసి ఎన్టీపీసీ అడిషనల్ డీవీ నోటీస్ డీవీ అంటే డేటా వెరిఫికేషన్ చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి seven ministerial isolated post F A Qs అని చెప్పేసి చూడండి సెవెన్ వన్ జనవరిని అయితే రావడం జరిగింది. అయితే మనకి జనవరి పది కంటే ఒకటి వచ్చింది. సో ఇప్పుడు మీ డౌట్ కూడా క్లియర్ చేద్దామని చెప్పేసి మనకు ఇప్పుడు సపోజ్ ఇక్కడ మీకు క్లిక్ చేయాలని ఉంది కదా, అప్లై చేయాలంటే ఇక్కడ మనకి మినిస్ట్రియల్ పోస్టులకు చూడండి సెవెన్ వన్ అని చెప్పేసి ఇక్కడ మినిస్ట్రియల్ పోస్ట్కి సంబంధించి హిందీ ఇంగ్లీష్ అని ఇచ్చారు. అలాగే మినిస్ట్రియల్ పోస్టుకు సంబంధించి లింక్ టు అప్లై ఫర్ అని చెప్పేసి సిక్స్ వన్ జనవరి సిక్స్త్ మనకి రావడం జరిగింది. సెవెంత్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ కాబట్టి ముందే ఒకరోజు ముందు అంటే నైన్త్ కన్నా రావాలి. సో ఇక్కడ నైన్త్ కూడా లేదు, ఇక్కడ టెన్త్ కూడా అంటే ఇక్కడ అప్లై లింక్ అని చెప్పేసి ఫర్ ఎన్టీపీసీ ticket Collector అని చెప్పేసి అది కూడా లేదు. సో ఇప్పుడు మీకు అది కూడా డౌట్ ఉంది సార్, ఇక్కడ టెన్ వన్ ఉంది కదా అని చూపించినట్టు దాని మీద క్లిక్ చేద్దాం, ఏమొస్తుంది అది కూడా చూద్దాం. మీ ముందే నేను ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. Additional document verification D V for level one level ఇక్కడ ఫైవ్ అని ఇవ్వడం జరిగింది ఇది. సో ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, సో ఇలాగా ఈ డీవీకి సంబంధించి. సో ఇలా ప్రతిదీ మనకు railway లో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి ఉంది. మరి ఎవరు ఆ న్యూస్ అలా చేశారనేటువంటిది తెలియట్లేదు. సో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ ఇక్కడ చూసినట్టయితే రిజల్ట్స్ సంబంధించి ఉంది. సో ఇది ఒక రకంగా మీకు డౌట్ క్లారిఫై అయింది అనుకుంటాను. అయితే దీనికి సంబంధించి మనం ఇప్పుడు మీరు సపోజ్ ఒక పోస్ట్కి అప్లై చేస్తే సో మనకి అది కనిపిస్తుంది. సో లాగిన్ అయిన తర్వాత మీకు అది కూడా చూపిస్తాను. అప్లై లింక్ సెవెంటీన్ వన్ ఉంది కదా, మినిస్ట్రియల్ పోస్ట్ లేదా మనకి ఇప్పుడు సపోజ్ ఇదే ఉంది కదా, RRB group డికి సంబంధించి ఉంది కదా, దానికి సంబంధించి ఇక్కడ నేను మీకు దాని మీద లింక్ క్లిక్ చేస్తాను చూడండి. ట్వంటీ టూ సెవెన్ అని ఉంది కదా, ట్వంటీ టూ జనవరి అని ఉంది కదా, సో లింక్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే మనకు కొత్త విండో అనేటువంటిది ఓపెన్ అవుతుంది. విండో ఓపెన్ అయిన తర్వాత చూడండి ఇక్కడ మనకి అప్లై అని కనిపిస్తుంది క్లియర్ కట్గా, ఓకేనా. సో అప్లై అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంది. ఓకే, దీని మీద జస్ట్ క్లిక్ స్కిప్ చేసేయండి. స్కిప్ చేసిన తర్వాత న్యూ రిజిస్ట్రేషన్కి వస్తుంది. ఇదంతా కూడా మీరు పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చేసి ఫస్ట్ అకౌంట్ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత క్రియేట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ have an account ఉంది. So already have an account click చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ఏ మొబైల్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ నెంబర్ ఇచ్చేసి పాస్వర్డ్ ఇచ్చేసి జస్ట్ ఇక్కడ I'm not robot అని చెప్పేసి లాగిన్ అంటే కనుక లాగిన్ అయిపోతారు. అయిన తర్వాత మీకు ఎలా షో అవుతుంది అనేటువంటి కూడా మీకు చూపిస్తాను. మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా డిస్ప్లే అనేటువంటిది వస్తుంది. చూడండి ఇక్కడ మీకు డిస్ప్లే కూడా చూపిస్తాను. చూడండి సెంట్రల్ నో ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్స్ అని ఉన్నాయి, అప్లికేషన్ హిస్టరీ సంబంధించి. సో దీనికి సంబంధించి మనకు recruitment for various post in level one seventh C P C అని చెప్పేసి ఇలా స్క్రోల్ అవుతూ ఉంటాయి. లేటెస్ట్ మనకి వాచ్ న్యూ అని చెప్పేసి ఇక్కడ డిస్ప్లే అయితే అవుతుంటాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రెండు నోటిఫికేషన్లు మాత్రమే డిస్ప్లే అవుతున్నాయి, అంటే ఇప్పుడు యాక్టివేషన్లో ఉన్నటువంటిది. ఇక్కడ మీరు చూడగలరు. చూడండి డేట్, ఓపెనింగ్ డేట్ వచ్చేసి twenty three one twenty twenty five, closing date వచ్చేసి twenty two February twenty twenty five అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు, సెలెక్ట్ జోన్ అని చెప్పేసి. నెక్స్ట్ టీచింగ్ సంబంధించి కూడా ఆల్రెడీ మనకు స్టార్ట్ అయిపోయింది seven January twenty twenty five, last date వచ్చేసి ఇక్కడ six February twenty twenty five. So ఇక ఈ రెండు notifications మాత్రమే మనకి అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది మనకి దీనికి సంబంధించి మీకు ఒక డౌట్ అనుకుంటే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక సో అది మీరు చూడగలరు. అలాగే ఈ టీచింగ్ పోస్ట్ సంబంధించి అలాగే ఈ గ్రూప్ డికి సంబంధించి నేనైతే వీడియోస్ చేయడం జరిగింది. ఎగ్జామ్ సెంటర్ సంబంధించి అలాగే టీచింగ్ సంబంధించి సిలబస్ ఇదంతా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వీడియో లింక్స్ ఇక్కడ I card మీద ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు అయితే వెళ్ళి చూడగలరు. అలాగే మీరు ఎంతమంది ఈ RRB కి క్లాసెస్కి సంబంధించి కావాలనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి. సార్ ఎస్ మాకు కావాలని చేసినట్లయితే మరి ఆన్ డిమాండ్ మీద నేను ఇక్కడ జనరల్గా మనకి ఎటువంటి యాప్స్ అయితే ఇప్పుడు ఏం లేవండి, మనం యూట్యూబ్లోనే ఇవి అందించడం జరుగుతుంది. సో ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి కూడా అడుగుతున్నారు. సో దానికి సంబంధించి కూడా నేనైతే ప్రయత్నాలు చేస్తున్నాను. సో అందరూ కూడా కింద కావాలని చేస్తారని చెప్పేసి కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఫ్రీగా యూట్యూబ్లోని క్లాస్ అందించడం అందించడం జరుగుతుంది. చాలామంది రిక్వెస్ట్ వచ్చినట్లయితే కనుక ఓకేనండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను, మీ డౌట్ కూడా క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి ఈ న్యూస్ స్ప్రెడ్ అయ్యేలాగా మీ చేతిలో ఉంది, సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్కి ఆన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే అథెంటిక్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో నేను చెప్తాను మళ్ళీ ఈ ఏదైతే వాళ్ళు ఏదైతే ఇచ్చారో, ఏదైతే సర్క్యులర్లు కానీ ఈ notifications వీడియోలలో కొన్ని ఇట్లా ఓన్లీ అక్కడ వాళ్ళు చూపిస్తున్నారు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు. ఏజ్ ఇంత, డేట్ ఇంత, శాలరీ ఇంత, ఇన్ని పోస్టులు అని చెప్పేసి ఎంత ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇట్లా మనకు డీటెయిల్ నోటిఫికేషన్ కానివ్వండి, లేదా ఇప్పుడు నేను మీకు వెబ్సైట్లో వెళ్ళి ఎలా అయితే చూపించానో అలాగైతే ఎవరు కూడా ఎప్పుడైతే దానికి సంబంధించి అంటే ticket Collector సంబంధించి చూపించలేదు. ఒకవేళ మీలో ఎవరైనా చూస్తున్నట్లయితే కింద సార్ ఇక్కడ ఇలా చూపించారు, ఇలా వస్తుంది, నిజమే సార్ అన్నట్లయితే నేను చెప్తాను. సో నాకు తెలిసినంతవరకు ఇది మనకి ఏది కూడా అఫీషియల్లో ఆ వెబ్సైట్లో లేనప్పుడు మనకి చూడలేము. సో మరి మీరు వేరే జోన్లో కూడా చెక్ చేసి చూస్తారా చూడండి. నాకు తెలిసి మనకు సెంట్రల్లో కాబట్టి ఆల్మోస్ట్ అన్ని దగ్గర కూడా ఇప్పుడు ఇక్కడ చూడండి సెలెక్ట్ జోన్ అని చెప్పేసి ఇచ్చారు క్లియర్గా వాళ్ళు. Select the R R B for which you wish to apply అని చెప్పేసి. సో మనకు ticket Collector ఉంటే ఆల్ ఓవర్ అయితే వాళ్ళు తీస్తారు కాబట్టి హోప్ నేను ఎక్కడ కూడా లేదని అనుకుంటున్నాను. మరి మీరు దీని గురించి ఏమైనా తెలియజేయగలరు. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అలాగే అంతవరకు మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఇటువంటి అపోహలు ఏమైనా ఉన్నా కూడా వెంటనే మీరు వాళ్ళు ఏదైతే వెబ్సైట్స్ ఇస్తారో ఆ వెబ్సైట్లో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీరు దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ కలుద్దాం మరొక మంచి అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.